భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు చాలా చిరాకు పెట్టిస్తాయి. ఇంటి వాతావరణం నరకంగా మారుతుంది. మీ ఇల్లు అలాగే ఉందా? అయితే ఈ మొక్క తీసుకొచ్చి ఇంట్లో పెట్టండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. హిందూ మతంలో వాస్తుశాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇల్లు కట్టడం దగ్గర నుంచి అలంకరణ వస్తువులు పెట్టుకునే వరకు ప్రతి విషయంలో వాస్తు నియమాలు పాటిస్తారు. అలాగే ఇంట్లో పెంచుకునే మొక్కల విషయంలో కూడా వాస్తుశాస్త్రంలో కొన్ని సూచనలు చేస్తుంది. అదృష్టం, సంపద పెరగాలని కోరుకుంటూ కొంతమంది ఇంట్లో మొక్కలు పెంచుకుంటారు. ఆర్థిక పరిస్థితిని పెంచే మొక్కలు అనగానే మనీ ప్లాంట్, క్రాసుల, లక్కీ వెదురు ఎక్కువగా పెంచుకుంటారు. ఇవి మాత్రమే కాదు, నెమలి మొక్క కూడా మీ ఇంట్లో ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని రెట్టింపు చేస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య నెలకొన్న విభేదాలు తొలగించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. మీ ఇంట్లో ఈ నెమలి మొక్కని నాటడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా నెమలి మొక్క ప్రాచుర్యం పొందింది. ఎక్కడ చూసినా ఇవి గుబురుగా కనిపిస్తూ అందంగా, ఆకర్షణీయంగా ఉంటున్నాయి. అటువంటి ఈ నెమలి మొక్కలు ఇంట్లో పెట్టుకుంటే సానుకూల శక్తి వ్యాపిస్తుంది. కుటుంబంలోని సమస్యలు తొలగిపోయి సామరస్య వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. నెమలి మొక్క ఇంట్లో ఉంటే ఆర్థిక సంక్షోభం తగ్గిపోతుంది. ఇంటికి సంపదలు తీసుకువస్తుందని నమ్ముతారు. వాస్తు ప్రకారం ఈ మొక్క మీ ఇంట్లో ఉత్తర దిశలో ఉండాలి. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉంటే ఆ ఇల్లు ప్రశాంతంగా ఉండదు. అటువంటి ఇంట్లో వాస్తు ప్రకారం నెమలి మొక్క నాటడం వల్ల సమస్యలు తొలగిపోతాయి. దీంతో ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య ఏర్పడిన విభేదాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితం మధురంగా ఉంటుంది. ఈ మొక్క ఇంట్లో ఉంటే సానుకూల శక్తి ఉంటుందని విశ్వసిస్తారు. వీటిని ఇంట్లో జంటగా నాటడం వల్ల కుటుంబ సభ్యుల తెలివితేటలు పెరుగుతాయి. ఈ మొక్క మీ పని మీద దృష్టి పెట్టేందుకు, పిల్లలు చదువులో రాణించేందుకు, ఏకాగ్రతను మెరుగుపరిచేందుకు సహాయపడుతుంది. నెమలి మొక్కలు పెంచడంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. చిన్నగా గుబురుగా పెరిగే ఈ మొక్కలు పెంచుకునేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. చిన్న చిన్న కొమ్మలతో, మందపాటి ఆకులతో ఉంటుంది. దీన్ని మీ ఇంటి ప్రధాన ప్రవేశ ద్వారం దగ్గర పెట్టుకుంటే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వచ్చేలా చేస్తుంది. ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోయేలా చేయడంలో ఇది సహాయపడుతుంది. అయితే ఈ మొక్క ఎండిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది ఎండిపోతే ఇబ్బందులు కలుగుతాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఈ మొక్క ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఎటువంటి అనర్థాలు జరగవు. కుటుంబ సభ్యుల ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు నెమలి మొక్కను ఇంట్లో పెంచుకుంటే మంచిది. రోగాల పాలన పడకుండా కాపాడేందుకు ఇది దోహదపడుతుంది. దక్షిణ దిశలో పొరపాటున కూడా ఈ మొక్క పెట్టుకోకూడదు. ఈ మొక్క ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడూ జంటగా ఉన్న మొక్కలు మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడే డబ్బుకు కొరత ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.